పరిశుద్ధ గ్రంథాలు తెరచి కీర్తనల గ్రంథము 5వ కీర్తన మొదటి నుండి 3 చరణాలు మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 5వ కీర్తన మొదటి నుండి 3 చరణాలు. మా చెల్లయ్య వచ్చి వాక్యాన్ని చదువుతూ ఉండగా మనం అందరము కూడా కలిసి చెబుదాం.
యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.
దయచేసి అందరు కూడా కూర్చోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి సంతోషముగా మనం అందరం కలిసి స్తోత్రాలు చెల్లించుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనలను బలపరుచునుగాక, నడిపించునుగాక. ఆయన సన్నిధిలో మనము ఉజ్జీవింప దయచేయబడునుగాక. ఆమేన్. ఈ సమయాన్ని నాకు ఇచ్చిన దైవజనులు నాన్నగారికి ప్రభువైన యేసుక్రీస్తు నామమును అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మలను మెండుగా దీవించి నడిపించునుగాక. ఆమేన్. ఈ సమయంలో మరి చదవబడిన వాక్యములో కొన్ని మాటలు మనము ధ్యానం చేసి తర్వాత వాక్యములోకి మనము వెళ్ళి కొద్ది నిమిషాలు వాక్యాన్ని మనము పంచుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు మనము పొందుకుందాం. ఈ 5వ కీర్తనలో చదవండి. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. ఇక్కడ రాజైన దావీదు గారు శ్రేష్టకరమైన మాటలు, అనుభవ అనుభవనీయమైనటువంటి మాటలు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యెహోవా నా మాటలు చెవిని పెట్టాలని రాజైన దావీదు గారు లక్ష్యం ఉంచుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన పూర్వకంగా ఉన్నారు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నా ధ్యానము మీద లక్ష్యముంచుము అని చెప్తూ ఉన్నాడు. ఆయన ధ్యానం ఏంటంట? దేవుని వాక్యాన్ని ధ్యానించుట. దేవుని మాటలను ఏ విధంగా ధ్యానిస్తూ ఉన్నాడంట? అనుదినము ధ్యానిస్తూ ఉన్నాడు. అనుదినము, ప్రతిరోజు, ప్రతి నిమిషములో ఎవరిని జ్ఞాపం చేసుకుంటున్నాడు? దేవునిని, దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క అడుగు జాడల్లో నడవాలని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. రెండవ మాట, నా రాజా, నా దేవా, నా ధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. గమనించండి, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించాలి. ఆర్తధ్వని అనగా హృదయానుసారమైన మనసుతో, హృదయముతో దేవునిని కనిపెట్టుట. దేవునిని ఎలాగూ కనిపెట్టాలి? ఆయన సన్నిధిలో మోకరించాలంట, మోకరించి నిలబడాలంట, సాగిలపడాలంట, రెండు చేతులు నమస్కారాలు పెట్టాలంట, అవసరమైతే రెండు చేతులు పైకి ఎత్తాలంట. దావీదు ఆ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ రీతిగా ఆర్తధ్వని ప్రభువుని చేస్తూ ఉన్నాడు. ఆయన వినేంత వరకు కూడా నేను ప్రార్థన చేయాలి. ఆయన ఎప్పుడు వింటాడో, ఏ క్షణములో వింటాడో, ఆయన రెప్పపాటులోను వింటాడో, లేకపోతే ఆయన నాకు సమాధానము వచ్చేంత వరకు కూడా నేనేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆర్తధ్వని దేవుడు ఆలకించాలి. నేను చేసే ఆర్తధ్వని ప్రభువు ఆలకించాలి. నమ్మకముగా విశ్వాసముతో సాగిలపడుతూ ఆయన సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. నిన్నే ప్రార్థించుచున్నాను దేవా, ఈ లోకములో నాకు ఎవరూ లేరు తండ్రి, నీవు తప్ప. ఈ లోకములో కోట్లాది మంది ప్రజలు ఉన్నప్పటికీ ఎవరు నాతో లేరు నాయన. నువ్వే నాకు తోడు, నీవే నాకు నీడ, నీవే నాకు ఆశ్రయము. నీవు నా పక్షముగా నీవు ఉన్నావు గనుక నిన్ను మాత్రమే ప్రార్థన చేస్తా ఉన్నాను. నీవు తప్ప ఈ లోకములో నాకు ఎవరైనా ఉన్నారా అని ఆయన దీర్ఘముతో దేవుని సన్నిధిలో కనిపెడతా ఉన్నాడు ప్రభువుని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదుకున్నటువంటి మాదిరి, దావీదుకున్నటువంటి పరిపూర్ణమైనటువంటి లక్షణాలు, దావీదుకున్నటువంటి సరి అయినటువంటి మరి ఆశీర్వాదకరమైనటువంటి ప్రార్థన దేవుని సన్నిధిలో ఆయన చేస్తూ ఉన్నటువంటి తీరు మనము గమనిస్తూ ఉన్నాం. మూడవ చరణం, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నేను లేస్తున్నాను, నా ప్రార్థన దేవా నీ ఆలకించు అని. ఉదయం అంటే ఉదయమే కాదు, తెల్లవారుజాము అంటారు దాన్ని. తెల్లవారుజాము సమయములో దావీదు లేచాడు, దేవుని ముఖాన్ని చూశాడు, దేవుని యొక్క దర్శనం నేను పొందుకోవాలనుకున్నాడు. ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలని, ఆయన సన్నిధిలో స్తుతించాలని, ఘనపరచాలని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని ఆయన ఏం చేశాడంట? ఆ ప్రార్థన సిద్ధము చేశాడంట. సిద్ధము అంటే సిద్ధము అనగా నువ్వు చేసే ప్రార్థన నేను ఆలకించి నీకు సమాధానం ఇవ్వడానికి నేను సిద్ధపరిచాను అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము కూడా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన మనము వేకుజామును లేచి మన ప్రార్థన చేయటం మనకు ఆశీర్వాదకరం. సాయంకాల సమయంలో మనము ఏ రీతిగా అయితే మంచము యొక్క పడక ముందు ప్రార్థన చేస్తామో, వేకుజాములు లేచే ప్రార్థన చాలా ఆశీర్వాదకరమైనది, చాలా బలమైనది ఆ ప్రార్థన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే వేకుజామున లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అంతర్వేదిపాలెం సభల్లో సభలు జరుగుతూ ఉన్నప్పుడు వేకుజామున లేపేవారు అందరినీ కూడా. ఎంతమంది గుర్తుంది ఈ మాట? ఒక్క చేయలేసిందంతే. మిగిలిన వాళ్ళు అందరూ ఎవరో కూడా అంతర్వేదిపాలెం ఎప్పుడు వెళ్ళలేదేమో. వేకుజామున వాళ్ళు ప్రార్థన చేయించేవారు, నాయకులందరూ కూడా వారు ప్రార్థన చేసేవారు. అక్కడ ఓ పాట నాకు ఇప్పటికీ కూడా గుర్తుంది, ఓ పాట పాడించేవారు అందరూ కూడా. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వాచేయుల్నాది, లెల్ము తేజరిల్లుము నీకు వెలుగు వాచేయుల్నాది, యెహోవా మహిమా నీపై, యెహోవా మహిమా నీపై ప్రకాశముగాను ఉదయించు, ప్రకాశముగాను ఉదయించి లెల్ము తేజరిల్లుము నీకు వెలుగు వాచియున్నది. ఈ పాటే మర్చిపోయి ఉంటాం ఇప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుచేత ఇలాంటి పాటలు పాడుకోవాలి తెల్లవారుజామున లేచి. ఇలాంటి పాటలు పాడుకుంటూ యేసయ్య సన్నిధిలో మన ప్రార్థన చేస్తూ ఉంటే ఆ రోజంతా కూడా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఆ రోజంతా కూడా దేవుడు మనలను దీవిస్తాడు, మనలను బలపరుస్తాడు. మనము ఎక్కడ పనులు చేసినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ రోజంతా కూడా ఆ ప్రార్థన మనలను కాపాడుతూ ఉంటుంది. Praise Lord, హల్లెలూయా. దావీదు వలె నువ్వు ఇష్టపూర్వకంగా ప్రార్థన చేయగలవా? దావీదు వలె యథార్థమైన మనస్సుతో, యథార్థమైన హృదయముతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా ఆ ప్రార్థనలకి సమాధానమును, కార్యాన్ని ప్రభు జరిగిస్తాడు. ఈ కొద్ది మాటలను ప్రభు మన వినికిడిలో ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. రెండు చేతులు పైకెత్తి.